AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. గురుకులాల్లో వసతులు కల్పిస్తాం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. బాన్సువాడలో ఉప ఎన్నిక ఖాయం, కేటీఆర్. ఏసీబీ అధికారుల ఆకస్మిక తనిఖీలు. రాజారాంపల్లి కేంద్రంగా పీడిఎఫ్ బియ్యం అక్రమ దందా. డిప్యూటీ సీఎం ప్రోగ్రాంలో దొంగల చేతివాటం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే, గురుకులాల్లో వసతులు కల్పిస్తాం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు ఉద్యోగాలు కల్పిస్తాం. విద్యార్థుల వసతులతో పాటు వారి రక్షణకు పటిష్ట చర్యలు. పెద్దాపూర్ గురుకుల పాఠశాలను సందర్శించిన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మనం ఒక్కసారి ఈ వార్తను గమనించినట్టయితే నిజంగా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి, చాలా దారుణం అని మనం చెప్పవచ్చు. నిజంగా అసలు ఈ హాస్టల్లో పనిచేస్తున్నటువంటి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు నిజంగా అసలు పనిచేస్తున్నారు, అసలు ఏం చేస్తున్నారో అర్థం కాదు. ఒక పక్క ఒకే హాస్టల్లో జగిత్యాల జిల్లాలో ఆ మెట్పల్లి సమీప ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దాపూర్ హాస్టల్లో గత కొన్ని రోజుల నుంచి కూడా కొంతమంది విద్యార్థులు మరణించడం చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబాల పరిస్థితి ఏంది ఇప్పుడు? ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యే పోయి పరామర్శిస్తారు. అంటే చనిపోయిన తర్వాత పరామర్శించడం ఎందుకు? మీరు చేసేది ఏంది? అసలు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? నిజంగా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోరి. అసలు ఇక్కడ ఈ సమస్య అసలు ఎందుకు వస్తుంది? పదే పదే ప్రభుత్వ హాస్టల్లో ఎందుకు జరుగుతుంది ఇట్లా? నిజంగా అసలు అక్కడ పనిచేసేటువంటి అధికారుల పిల్లలు అదే హాస్టల్లో విద్యను అభ్యసిస్తే, అదే హాస్టల్లో ఉంటే ఈ విధంగా జరుగుతుందా నిజంగా? అంటే పేదవాళ్ళ పిల్లలుగా అయ్యేపటికన్నా పేదవాళ్ళ పిల్లల చనిపోతే ఏమవుతుంది అనే ఒక దారుణమైన ఆలోచన మీది. ఇంత ఘోరమా? ఒక్కసారి జరగడమే బాధాకరమైన విషయము. అలాంటి ఒకే హాస్టల్లో పదే పదే రిపీట్ కావడానికి కారణం ఏంటి? ఎందుకు రిపీట్ అవుతూ ఉంది? చనిపోయిన తర్వాత మంత్రులు, ముఖ్యమంత్రులు, అధికారులు పోయి ఏం చేస్తారు మీరు అక్కడికి పోయి? అంటే అలా కుటుంబాల పిల్లలు చనిపోతే మీరు ఉద్యోగాలు కల్పిస్తారా? ఇదేనా మీరు చేసేది? అధికారులపై చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అక్కడ? ఆ సంబంధిత అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ఇప్పటి వరకు? జిల్లా అధికారుల బాధ్యత లేదా? ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? పేదవాళ్ళ పిల్లలైనా కదా. ఒక్కసారి కాదు, అదే హాస్టల్లో దాదాపు కొంతమంది పిల్లలు మరణించడం ఎంత దారుణమైన పరిస్థితి. నిజంగా ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా మీరు పోయి ఉపన్యాసాలు ఇచ్చి ఆ గత ప్రభుత్వాలను విమర్శించడము, గత పార్టీలను విమర్శించడము కాదు. గత ప్రభుత్వాలు ఆ విధంగా చేసినాయనే కదా మీకు అధికారం ఇచ్చింది ప్రజలంతా కలిసి. మీరు ఇప్పుడు ఆ విధంగా మాట్లాడడం ఎందుకు? అధికారులపై చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అక్కడ? ప్రజలు ఒక పక్క, తల్లిదండ్రులు ఒక ఎంత దయనీయమైన పరిస్థితి ఒక పక్క వారి మీద ఖండిస్తూ ఉంటూ ఆరోపణలు వస్తూ ఉంటే ఇంత పెద్ద ఎత్తున ఎందుకు సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవట్లేదు? జిల్లా అధికారుల బాధ్యత లేదా అక్కడ?
పోయి కథ అయిపోయింది. ఇవాళ ఒక్కరోజు పోయి సందర్శిస్తే అయిపోయినా? నిన్న మీరు నిజంగా ఒక్కోసారి ఎమ్మెల్యేలు పోయిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అక్కడ ఆ విద్యార్థులతో కలిసి భోజనం చేసిరు కదా. ఈ నిన్న వాళ్ళు పెట్టినటువంటి భోజనము ప్రతిరోజు ఆ విధంగా ఉంటుందా? ఉంటుందా అట్లా? నిజంగా అధికారులపై చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? మరొక ప్రముఖమైన వార్త, బాన్సువాడలో ఉప ఎన్నిక ఖాయం. పోచారం శ్రీనివాసరెడ్డిని అన్ని రకాలుగా గౌరవించాం. రేవంత్ రెడ్డి పరిపాలన సమర్థత ఏంటో ప్రజలకు ఇప్పటికే తెలిసిపోయింది. కేటీఆర్ కీలక వ్యాఖ్య. నేను ఆ బాన్సువాడకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కేటీఆర్ వారి స్వగృహంలో కలవడం జరిగింది మర్యాదపూర్వకంగా. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ బాన్సువాడకు అతి త్వరలోనే ఉప ఎన్నిక రాబోతూ ఉంది, మీరు సిద్ధంగా ఉండాలి, కార్యకర్తలంతా కూడా రాబోయే ఉప ఎన్నిక కోసం మీరు సిద్ధహస్తులుగా కావాలని కూడా వారు ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పోచారం శ్రీనివాసరెడ్డికి పెద్ద ఎత్తున వారికి అవకాశాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా వారు పార్టీకి, నియోజకవర్గానికి అన్యాయం చేసి వారు పార్టీ మారడం జరిగిందని వారు విమర్శించడం జరిగింది. మరి మీరు గతంలో చేసింది ఏంది కేటీఆర్? గత కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి దాదాపుగా 12 మంది పైచులకు ఎమ్మెల్యేను మీరు మీ పార్టీలో చేర్చుకోలేదా? అప్పుడు ఇది గుర్తుకు రాలేదా? ఇది అన్యాయమని, దారుణమని ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు అంతే కదా. మీ అప్పుడు మీరు చేసింది ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు కదా. మీరే కదా దీనికి వాళ్ళకు తొవ్వ చూపెట్టింది అంతే కదా, వాళ్ళకే నేర్పింది మీరు. ఇప్పుడు మాట్లాడితే ఏం లాభం? మీరు నిజంగా తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ ఉద్యమ కోసం ఉద్యమకారులను ఉద్యమ పార్టీగా మీరు ఆవిర్భవించిన పార్టీలో అనేక మంది కార్యకర్తలు ఇప్పుడు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎందుకు టికెట్లు ఇవ్వాలి? వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇవ్వాలి? ఈ పోచారం శ్రీనివాసరెడ్డి ఎక్కడి వాడు? వేరే పార్టీ నుంచి వచ్చిన వాడు కాదా? మీరు అవకాశం ఇచ్చింది? మీ పార్టీలో ఉన్న వాళ్ళకి అవకాశం ఇచ్చిరా? ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతారు అంతే కదా. మీరు ముందు మీరు తెలంగాణ ఉద్యమకారులను గుర్తించండి. మీ పార్టీ ఎదుగుదల కోసం, మీ పార్టీ అధికారంలోకి రావడానికి కోసం కార్యకర్తలు ఆర్థికంగా, రాజకీయంగా ఎంతో నష్టపోయారు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి ఫస్ట్. మరొక ప్రముఖమైన వార్త, ఏసీబీకి చిక్కిన రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ అయిపోయారు. కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్ల పరిస్థితి వాళ్ళ యొక్క జిల్లా అధికారులు ఏ విధంగా చేస్తే మరి కింది స్థాయిలో ఏ విధంగా జరుగుతుంది? ఒకసారి ఆలోచించండి. రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టరు వారిని ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా మరి పట్టుకొని ఏసీబీ కోర్టుకు హాజరుపరిచి వారిని అరెస్టు చేయడం కూడా జరిగింది. ఏసీబీ అధికారులు కూడా ఒక జాయింట్ కలెక్టర్, రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ ఏ విధంగా చేయడం చాలా బాధాకరమైన విషయము. ఒక జిల్లా అధికారులు ఏ విధంగా చేస్తే మరి కింది స్థాయి అధికారుల పరిస్థితి ఇంకా దయనీయమైన పరిస్థితి ఎట్లా ఉంటుంది? కింది స్థాయి అధికారులు ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ప్రజల పరిస్థితి నిజంగా ఏ డిపార్ట్మెంట్కైనా కూడా ప్రజలు చాలా బాధపడుతూ ఉన్నారు.
మరొక ప్రముఖమైన వార్త, ఏసీబీ అధికారుల ఆకస్మిక తనిఖీలు గురుకుల పాఠశాలలో. డిఎస్పి ఉదయరెడ్డి ఆధ్వర్యంలో రికార్డుల పరిశీలన. తనిఖీల్లో పాల్గొన్న ఫుడ్ సేఫ్టీ, లీగల్ మెట్రాలజీ అధికారులు. విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలపై ప్రత్యేక నజర్. ఇప్పుడు బయలుదేరి ఏసీబీ అధికారులు. సరే, ఏది ఏమైనప్పుడు కూడా కొంత మంచి పరిణామంగా మనం చెప్పవచ్చు. నిజంగా ప్రభుత్వ హాస్టల్లో చాలా దయనీయమైన పరిస్థితి తయారవుతా ఉంది, చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఏసీబీ అధికారులు ఇప్పటికైనా మేల్కొని అన్ని హాస్టల్, ఇది ఒక ఊరు, ఒక మండలం, ఒక జిల్లా అని కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి హాస్టల్ను ఏసీబీ అధికారులు పర్యవేక్షించాలి, సందర్శించాలి. అక్కడ జరుగుతున్నటువంటి ఆ దయనీయమైన పరిస్థితిని ప్రభుత్వానికి నివేదిక అందించి సంబంధిత అధికారులపై మాత్రం వదలకూడదు, వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి, పిల్లల ప్రాణాలు, విద్యార్థుల ప్రాణాలు, వాళ్ళకి కారణమైనటువంటి వారిని మాత్రం వదిలిపెట్టకూడదు. మరొక ప్రముఖమైన వార్త, రాజారాంపల్లి కేంద్రంగా పీడిఎఫ్ బియ్యం అక్రమ రవాణా, సేకరించిన బియ్యంతో రీసైక్లింగ్ దందా, చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. ఇది పరిస్థితి జగిత్యాల జిల్లా ఎండపల్లి సంబంధించిన ప్రధాన వార్త. రాజారాంపల్లిలో ఆ రాజారాంపల్లి కేంద్రంగానే పీడిఎఫ్ అక్రమ రవాణా జరుగుతూ ఉంది అని యొక్క వార్తా సారాంశం. అధికారులు మాత్రం సంబంధిత అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని యొక్క వార్తా సారాంశము. మరి అధికారుల పరిస్థితి అట్లా ఉంటుంది. పీడిఎఫ్ బియ్యము ఎవరు తరలిస్తాను, పెద్ద ఎత్తున అది ఒక నిల్వ చేసుకుని పెద్ద ఎత్తున అక్రమ రవాణా జరుగుతున్నప్పటికీ కూడా వారికి సమాచారం ఉన్నప్పటికీ కూడా పట్టించుకోవట్లేదు అనేది యొక్క వార్తా సారాంశము. మరొక ప్రముఖమైన వార్త, డిప్యూటీ సీఎం ప్రోగ్రాంలో దొంగల చేతివాటం అయిపోయాయి. ఒక పక్క జగిత్యాల జిల్లా మెట్పల్లి సమీప ప్రాంతంలో.